ఊరు చాలా ఇచ్చింది. తిరిగి ఊరు కోసం ఏదో ఒకటి చేయాలనుకున్నాడా యువకుడు. విదేశాల్లో ఉంటూనే సొంత ఊరి కోసం అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాడు. విద్యాదానం గొప్పదని నమ్మి అనేక మంది పిల్లల భవిష్యత్కు అండగా నిలబడ్డాడు. యువత తలుచుకుంటే మెరుగైన సమాజం రూపుదిద్దుకుంటుందని అవగాహన కల్పిస్తున్నాడు. తుది శ్వాస వరకు సమాజానికి తన వంతు సేవ చేస్తానంటున్న శివకృష్ణ చౌదరి కథ ఇది.
మనం బాగుంటే సరిపోదు, చుట్టుపక్క వాళ్లు బావుండాలి అనేది ఈ యువకుడి సిద్ధాంతం. చిన్నతనం నుంచి అదే నమ్మి తన వంతుగా సమాజసేవ చేసుకుంటూ వస్తున్నాడు. ఆపదలో ఉన్నవారికి అండగా ఉంటూ వాళ్ల కష్టాల్లో భాగమవుతున్నాడు. శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక మంది వృద్ధులకు, పిల్లలకు సేవలు అందిస్తున్నాడు. ఈ యువకుడు పేరు శివకృష్ణ. అనంతపురం జిల్లా నార్పల మండలం బొందలవాడ స్వస్థలం. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తన చదువంతా ప్రభుత్వ పాఠశాలలోనే సాగింది. చదువుల్లో రాణించి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఆర్థిక కష్టాలు అధిగమించి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని సాధించాడు. అయితే చిన్నప్పటి నుంచి చదువుతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండేవాడు శివకృష్ణ.
నేను వచ్చి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా ఫ్యామిలీకి బ్యాక్గ్రౌండ్ బాగున్నా కూడా మేము ఫైనాన్షియల్లీ కొంచెం వీక్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. అంటే ఆ కష్టం ఏందో నాకు తెలుసు. నేను కూడా 4వ తరగతి వరకు బొందలవాడ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. తర్వాత మా మదర్ చనిపోయాక అనంతపూర్ వెళ్ళి అక్కడ చదవాల్సి వచ్చింది. హాస్టల్స్లో చదువుకుంటూ అలా చాలా కష్టపడ్డాం చదువుకోవడానికి. బేసిక్గా అలాగే బీటెక్ కానీ ఇంటర్మీడియట్ కానీ, తాడిపత్రిలో ఇంటర్మీడియట్ చదువుకున్నాను, బీటెక్ గుత్తిలో చదువుకున్నాను. చాలా కష్టపడి పైకి వచ్చినాను. సో నాకు ఈ కష్టం అంటే ఏం తెలుసు. సో అప్పటి నుంచే మేము ఎప్పుడు బీటెక్ టైం నుంచే ఎవరైనా ఊరు నుంచి వస్తే మేము హెల్ప్ చేసేవాళ్ళం. హాస్పిటల్స్ ఫైనాన్షియల్ హెల్ప్ లేకపోయినా కూడా హాస్పిటల్ తీసుకెళ్ళడము, ఇలా ఇలా విలేజ్ నుంచి వచ్చే వాళ్ళందరికీ అలాంటి హెల్ప్ అక్కడి నుంచే అలవర్చుకున్నాం అనమాట. ఇది హెల్ప్ చేయడం 10 మందికి. తర్వాత నాకు జాబ్ వచ్చిన తర్వాత 2006-7 నుంచి నేను ట్రస్ట్ స్థాపించి, యాక్చువల్లీ ట్రస్ట్ స్థాపించింది 2010-11 ఆ టైంలో. బట్ 2006 జాబ్ వచ్చినప్పటి నుంచి పేద పేద విద్యార్థులకి సహాయం చేసేవాడిని.
అమెరికాలో ఉద్యోగం చేస్తూ కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకున్నాడు శివకృష్ణ. కానీ ఎంత ఎత్తుకు ఎదిగినా పుట్టి పెరిగిన నేలను మరవద్దని అమ్మ చెప్పిన మాటలను బలంగా నమ్మాడు. అమెరికాలో ఉద్యోగం చేసినా మనసంతా సొంతూరిపైనే ఉండేది. తన ఎదుగుదలకు సహకరించిన గ్రామానికి ఏదైనా చెయ్యాలని భావించాడు. ఆలోచనని ఆచరణలోకి తెస్తూ 2010లో శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశాడు.
మా ఊరు కానీ నార్పల్లో కానీ ఉద్యోగపరంగా కానీ, లేదంటే ఎవరైనా చదువుకోలేకపోతే ఇంటర్మీడియట్ చిన్నపిల్లలు అట్లా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడము అలా పుష్ చేస్తున్నామండి. తర్వాత కాలక్రమేణా 2010-11 టైంలో ఓన్గా ట్రస్ట్ స్థాపించి ఇంకా ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ ట్రస్ట్ స్థాపించలే, హెల్ప్ చేసేవాడిని. సో శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అని జనాల్లోనే అది వచ్చేసింది అనమాట, చారిటబుల్ ట్రస్ట్ అని. ఇంకా దాని పేరు మీదే ఒకటి స్థాపించేసి నా ఓన్ నేమ్తోనే ఇక మనం ఏంటంటే ఫస్ట్ వచ్చి పేద పిల్లలకు సాయం చేసేవాళ్ళం. తర్వాత మన స్కూల్స్లో కొన్ని స్కూల్స్లో బ్యాక్వర్డ్ పీపుల్ వాళ్ళకి వాటర్ ప్లాంట్స్ ఇచ్చాము. ఒక 5 నుంచి 6 వాటర్ ప్లాంట్స్ ఇచ్చాము మండలంలో. తర్వాత ఇంకా వచ్చి కొన్ని లైబ్రరీస్ ఇచ్చాము పిల్లలకి చదువుకోవడానికి, కొన్ని ప్రాబ్లం కేసేపల్లి అటువంటి ప్లేసెస్ లైబ్రరీస్ ఇచ్చాము, క్రీడా సామాగ్రి ఇచ్చాము. సో ఇయర్లీ ట్రస్ట్ ద్వారా ఇప్పటివరకు అయితే నా ఓన్ స్పెండే చేస్తున్నాను. ఆల్మోస్ట్ 40-50 దాకా, 40-50 ల్యాక్స్ దాకా స్పెండ్ చేసి చేస్తున్నాం ట్రస్ట్ పర్ ఇయర్. అంత మాత్రం అవుతుంది ఇప్పుడు. ఇక భవిష్యత్తులో ఏంటంటే ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ని కలుపుకొని ఇంకా కొంచెం భారీగా చేయాలనే ప్లాన్లో ఉన్నాం సార్. అది మోటివ్ ఏంటంటే మనం కష్టపడినాము, మనకు తెలుసు, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినాం, మనకు తెలుసు కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని ఎవరన్నా కొంచెం ప్రాబ్లంలో ఉంటే మనస్ఫూర్తిగా చేస్తున్నాం సార్ హెల్ప్.
తనలా సమాజానికి సేవ చేయాలనుకునే ఆసక్తిగల యువత సాయంతో ట్రస్ట్ నడిపిస్తున్నాడు శివకృష్ణ. తను చదువుకున్న బడిలో నీటి శుద్ధి ప్లాంట్ ఏర్పాటు చేయించాడు. ప్రభుత్వాసుపత్రికి వచ్చే గర్భిణులకు పోషకాహారంతో కూడిన భోజనం అందిస్తూ పేదలకు తన వంతు సహాయం చేస్తున్నాడు. ఇల్లు కదల్లేని వృద్ధులకు అన్ని విధాలా సాయపడుతున్నాడు ఈ యువకుడు.
గర్భవతులకి భోజనాలు అది లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ఒక్క వీక్ కూడా మిస్ కాకుండా పెట్టాం ఇప్పటివరకు, లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ట్రస్ట్ ద్వారా. తర్వాత బత్తలపల్లిలో కూడా చేసాం. బత్తలపల్లి తర్వాత నార్పల్లో ఆహార నిధి అని మన కోవిడ్ టైంలో 150 డేస్ ఎవ్రీడే మన వాళ్ళే భోజనం చేసుకొని తీసుకొని మన టీం, మన ప్రవీణ్ అండ్ టీం అంతా ఉన్నారు చాలామంది మన టీం. సో వాళ్ళంతా భోజనాలు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. అది కూడా చాలా పెద్ద విలేజ్, ఆల్మోస్ట్ 1,00,000 భోజనాలు ఇచ్చినాం. అమెరికాకు వెళ్ళాను, వెళ్ళి అక్కడే నేను సంపాదించుకొని నేను సంపాదించుకున్న డబ్బులతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అక్కడి నుంచే కొంతమంది సహకారంతో, లోకల్ యూత్ సహకారంతో కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఈ పిల్లలు, ఈ రూరల్ ఏరియాస్ పిల్లలు ఈ సీట్లు సంపాదించుకోవడం కానీ, వాళ్ళ గ్రోత్, ఈ ఎడ్యుకేషన్ పరంగా గ్రోత్ కానీ, వైద్యం కానీ, ఇవన్నీ చేయడం వల్ల మనకు ఆత్మసంతృప్తి చాలా ఉంది.
భావితరాలకు అందించగలిగే ఆస్తి విద్య ఒక్కటే అని నమ్మాడు శివకృష్ణ. పేద కుటుంబాల పిల్లలకు నవోదయ, AP రెసిడెన్షియల్ పాఠశాలల్లో ప్రవేశాలు పొందేందుకు ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నాడు. శిక్షణ పొందిన విద్యార్థుల్లో ఏటా 25 నుంచి 30 మంది పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించి సీట్లు పొందుతున్నారు. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాలకు చెందిన పేద విద్యార్థులను తన సొంత ఖర్చుతో ప్రైవేటు పాఠశాలలో చదివిస్తున్నాడని చెబుతున్నారు శివకృష్ణ స్నేహితులు.
ఈరోజు పిల్లలకి ఏదైనా కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక సొంత ఆలోచన అనేది ఉంటుంది. వాళ్ళ ఆలోచనతో వాళ్ళ జీవితంలో అభివృద్ధి చెందడానికి అనేక రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినటువంటి పరిస్థితి. సో ధైర్యంగా వాళ్ళు ముందడుగు వేసినప్పుడు ఎవరైనా కిందకి పడితే పట్టుకోవడానికి ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప బలం అనేది ఉన్నప్పుడు వాళ్ళు ధైర్యంగా ముందుకు అడుగిస్తే అనుకోనిటువంటి రీతిలో గొప్ప స్థానాలకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. శివకృష్ణ అన్నకు తెలిసినటువంటి సర్కిల్లో సైతం శివకృష్ణ అన్న అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి విషయం.
ఎడ్యుకేషన్ మీరు ఇక్కడ చూస్తున్నారు, ఎంతోమందికి ఉచిత శిక్షణ ఈ 3 సంవత్సరాలు అవుతుంది ఈ శిక్షణ స్టార్ట్ చేసి. దాదాపు మొన్న లాస్ట్ ఇయర్ మనము 26 మందికి శిక్షణ ఇవ్వగా 23 సీట్లు వచ్చాయండి. అలాగే ఇప్పుడు వాళ్ళ బొందలవాడ గ్రామానికి సంబంధించి కొంతమంది రంగాపురము, దుగుమరి, నార్పలకు సంబంధించిన కొంతమంది విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని దత్తత తీసుకొని ఈయన పూర్తిగా అంటే వీళ్ళ చదువు అయిపోయే వరకు ఖర్చు బాధ్యత భరిస్తూ ఈరోజు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు.
నిపుణులైన ఉపాధ్యాయులతో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నాడు శివకృష్ణ. అతడి కష్టానికి ప్రతిఫలంగా విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో పిల్లలకు సీట్లు రావడంపై విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శివకృష్ణ సహాయంతోనే తమ పిల్లలు మంచి చదువులు చదువుతున్నారని చెబుతున్నారు.
కృష్ణ సార్ మాకు తెలియకుండానే మా పాపని తీసుకున్నారు సార్ స్కూల్లో నుంచి. నేను మాకు తీసుకున్న తర్వాత ఫోన్ చేసి చెప్పినారు, ఇట్లా పాపని తీసుకున్నాం మేము కోచింగ్ కానీ సీట్ బాగా రావాలనేసి సార్. అది నవోదయకి వాళ్ళే రాపించుకున్నారు సార్. మేమైతే ఏం చెప్పలేదు, కానీ తర్వాత మాకు చెప్పిన తర్వాత మేము కూడా పిలుచుకొచ్చినాం సార్. ఇక్కడ వచ్చి కోచింగ్ అయితే మాత్రం బాగా ఇచ్చినారు సార్. పొద్దున్న సాయంకాలం స్కూల్ లేనప్పుడంతా ఇక్కడే ఉంటారు సార్. కోచింగ్ మాత్రం బాగా ఇచ్చినారు సార్. ఎనీ టైం స్కూల్ లేదంటే వీళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని పిలుచుకురమ్మని పాపని చెప్తాను సార్. మేమేమైనా పనిలో ఉన్నా కూడా సార్ వాళ్ళు ఫోన్ చేస్తాను.
శివకృష్ణ సార్ మాకు చాలా మేలు చేసినారు. ఇది మా పిల్లలకు సీట్లు వస్తాయని నాకు నమ్మకం లేకపోయింది. కాకపోతే ఈ ట్యూషన్ పంపించడం వల్ల చాలా మా లబ్ధి పొందినాం మా పిల్లలకి. ఇప్పుడు మన ఎస్సీ దాంట్లో మా బిడ్డ 19 మార్కుల్లో సీట్ రాలేదు. మళ్ళీ బీసీ ఎగ్జామ్స్ సారోలే పెట్టినారు. పెట్టి ఎగ్జామ్స్ 45 మార్కులు కొట్టింది మా పాప. బుక్కపట్నానికి సీటు కొట్టింది. సారోళ్ళకి చేతులెత్తి దండం పెడుతున్నాను. చాలా చాలా లబ్ధి పొందినాను దీంట్లో సార్. మేము.
వందలేడు శివకృష్ణ సోదరుని ట్రస్ట్ పెట్టినాడు. ట్రస్ట్ ద్వారా పేద పిల్లలకు ఫీజు కట్టలేని వాళ్ళకు కూడా ఫీజు కట్టించి నాగరాజు, ఇక్కడ నాగరాజు అని లోకల్ టీచర్తో, నాగరాజు టీచర్ ద్వారా కోచింగ్ పంపించి మార్నింగ్ 5 నుంచి మధ్యాహ్నం పొద్దున్నే 8 వరకు, మళ్ళీ సాయంకాలం 5 నుంచి రాత్రి 8 వరకు కోచింగ్ చెప్పి పిల్లలకు బాగా చక్కదీర్చి, నా కూతురు ప్రజ్వల 3 దానిలో రాసింటే 3 సీట్లు వచ్చినాయి. గుత్తి ఏపీఆర్ఎస్ స్కూల్లో చేర్పించినాము. పేద పిల్లలకే కాకుండా శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అతనికి ముసలివారికి, పేదవారికి, హాస్పిటళ్లకు, గర్భిణీ స్త్రీలకు అన్ని చాలా సమాజ సేవ చేస్తున్నాడు.
విదేశాల్లో ఉండి ఎంత సంపాదించినా రాని సంతృప్తి పుట్టిన గడ్డకు సేవ చేస్తుంటే వస్తుందని అంటున్నాడు శివకృష్ణ. చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికీ ఎంతో మందికి సేవ చేశానని, ఇక ముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని అంటున్నాడు.